Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. మే నెల గోచార గ్రహస్థితి గమనించినప్పుడు సింహరాశి వారికి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి చూసినప్పుడు, ఈ మాసంలో సింహరాశి వారికి అన్ని రంగాల వారికి కూడా చాలా మటుకు రాణిస్తారని చెప్పవచ్చు. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. గృహంలో కూడా శుభకార్యాలు లాంటివి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సంతాన సౌఖ్యం, స్త్రీ మూలంగా ధనలాభాలు కూడా గోచరిస్తున్నాయి. సంఘంలో కూడా ఉన్నత స్థితి పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వాహన సౌఖ్యం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుంది. ముఖ్యంగా ఈ మాసంలో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. అలాగే ప్రేమ వ్యవహారాలకు అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు. ఈ మాసంలో ఆరో ఆరు, ఏడు, పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే నాలుగు, ఐదు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ప్రతిరోజు ఆదిత్యోదయ స్తోత్ర పారాయణ చేయడం, హనుమంతు ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణ చేయడం వలన ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారు. శుభం.